Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 1600 దాటినాయండి సబ్స్క్రైబర్లు అయితే. షార్ట్లు కూడా ఎక్కువ చేస్తున్నాను. ఈ లాంగ్ వీడియోలకేనండి ఎక్కువ వ్యూస్ రావట్లేదు. కుకింగ్ చేస్తున్నాను. 1200 దాకా వచ్చిందండి వాచింగ్ టైము. ఇంకా 2000 చిల్లర రావాలి మీరు చెప్పినట్టుగా అయితే. ఇంకా నేను మొదలుపెట్టి 5 నెలలు వెళ్ళిపోయి ఉంటుందండి. సబ్స్క్రైబర్స్ అందరూ బాగానే ఆదరిస్తున్నారు, చాలా సంతోషం. మొన్న ఒక వీడియో పెట్టానండి. సబ్స్క్రైబర్స్ అందరినీ కలుసుకోవాలని నాకు బాగా ఉందండి. మరి ఆ టైం ఎప్పుడు వస్తుందో. నన్ను చాలా బాగా ఆదర అభిమానాలతో ఆదరిస్తున్నారు. ఇలాగే ఫాలో అవుతారని, నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నానండి. మరి హాయ్ అండి, బాయ్.